ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు పునరుద్ధానుడైన తరువాత తను ఏర్పరచుకున్నటువంటి తన శిష్యులను తమకిచ్చినటువంటి ఆజ్ఞను, అనగా భూదిగంతముల వరకు వెళ్ళి సువార్త ప్రకటించండి, ఏ ఏ సంగతులు నేను మీకు ఆజ్ఞాపించానో అవన్నీ బోధించి అనేకులను నాకు సాక్షులుగా చేయండి అని యేసు ప్రభు చెప్పారు. ఆ పిలుపు మేరకు వారు పరిశుద్ధాత్మ శక్తిని పొందిన వారై వారు భూదిగంతముల వరకు సువార్త పరిచర్యను వ్యాపింపచేసి శిష్యులను తయారు చేసే క్రమంలో అనేక ప్రాంతాలలో, అనేక ప్రాముఖ్యమైన పట్టణాలలో అనేకమైనటువంటి జన సమూహములు ప్రభువైన యేసు క్రీస్తుని యొక్క మరణ పునరుద్ధానములను ఆయనను విశ్వసించి తమ జీవితంలో ఆయన యొక్క బలిదానము వలన కలిగే అమూల్యమైన రక్షణను పొంది ఆయన వాగ్దానం చేసిన ప్రభువైన యేసు క్రీస్తు రెండవ రాకడ కొరకు ఎదురు చూసే సమూహపు సంఖ్య విస్తరిస్తూ వచ్చింది. ఆయా సంఘాలలో సమూహం చేర్చబడుతూ వస్తుంది. ఇటువంటి దినాలలో, ఇటువంటి పరిస్థితుల మధ్యలో అనేకమైనటువంటి విశ్వాసాల నుంచి, అనేకమైనటువంటి నేపథ్యాల నుంచి వచ్చిన ప్రజలు క్రీస్తుని ఎరిగినటువంటి వారుగా ఉన్నారు కనుక వారికి స్పష్టంగా పూర్తిగా వారికి తెలియదు కనుక వారిలో భిన్నమైనటువంటి అనేకమైన అభిప్రాయాలను బట్టి సమస్యలు తలెత్తాయి. కొన్ని అవగాహన లేనటువంటి పరిస్థితులు వారికి ఎదురయ్యాయి. ఈ నేపథ్యంలో ఈ యొక్క సమస్యలను, ఈ యొక్క అభిప్రాయ భేదాలను, ఈ యొక్క అనేకమైన అపోహలను, అవగాహన లేని విషయాలను వారికి బోధించటానికి ప్రముఖులు అని ఎంచబడిన అపోస్తల కార్యాన్ని మనం చూసినటువంటి పేతురు ద్వారా కానివ్వండి, పౌలు ద్వారా కానివ్వండి, ఇతర ప్రముఖులు లేక ఘనులైన దైవజనుల ద్వారా అద్భుతమైన కొన్ని పత్రికలు రాయబడ్డాయి. ఆ పత్రికల గురించే మనం ఈ వీడియోలో ధ్యానించబోతున్నాం, అవగాహన చేసుకోవడానికి ప్రయత్నించబోతున్నాం. వీడియోని చివరి వరకు చూడండి. ఈరోజు మనం పౌలు పత్రికలు నేర్చుకోబోతూ ఉన్నాం. పౌలు అనేటువంటి దైవజనుడు పద్నాలుగు పత్రికలను రాస్తారు మొత్తం. ఈ పద్నాలుగు పత్రికలు రెండు భాగాలుగా ఉన్నాయి. ఒకటి ఆయా సంఘాలకు సిద్ధాంతపరమైన, సమస్యపరమైన అనేక విషయాలను విషిదపరుస్తూ, అలాగే కా వ్యక్తిగతమైన పత్రికలు కొన్ని ఉన్నాయి. అంటే ఆ సంఘాలను నడిపిస్తున్నటువంటి ఆ వ్యక్తులకు వారి యొక్క వ్యక్తిత్వం కొరకు, వారి యొక్క జీవితంలో కలిగి ఉండవలసిన ఆధ్యాత్మిక అనుభవాల కొరకు రాశారు. వాటిని మనం ఈరోజు నేర్చుకుందాం. ఈ పత్రికలు మనం పౌలు పత్రికలుగా, అలాగే ఇతర పత్రికలుగా, అంటే పౌలేతరులు రాసినటువంటి పత్రికలు అనే రెండు భాగాలుగా మనం ఈ వీడియోస్లో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. చాలా మంచి విషయాలు ఈ వీడియోలో మీరు చూడగలుగుతారు, అవగాహన చేసుకోగలుగుతారు. కాబట్టి చివరి వరకు చూడండి ఈ వీడియోని, చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఇక మనం పౌలు పత్రికలు ధ్యానించడానికి ముందుకు వెళ్దాం. మొత్తం ఈ పత్రికలు ఇరవై రెండు ఉన్నాయి. ఇరవై రెండులో దాదాపుగా పద్నాలుగు పత్రికలు పౌలు రాసినవే. ఈ పౌలు రాసినటువంటి పత్రికలని మనం రెండు భాగాలుగా డివైడ్ చేస్తే, ఒకటి సంఘాలకు రాసినటువంటి పత్రికలు, రెండు వ్యక్తిగతంగా వ్యక్తులకు, పర్టికులర్ వ్యక్తులకు రాసిన పత్రికలు అనే రెండు భాగాలుగా మనం విభజించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. వీటిలో కొన్ని సిద్ధాంతాలు డిస్కస్ చేశారు, కొన్ని విశ్వాసాలను డిస్కస్ చేశారు, కొంత ప్రోత్సాహాన్ని అందించారు. చాలా దైవికమైన కోణాలలో ఈ పత్రికలు ఉంటూ ఉంటాయి. మనం వరుసగా వాటిని గురించి, వాటి ఉద్దేశాల గురించి మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. పౌలు రాసిన ఈ పద్నాలుగు పత్రికల్లో మొట్టమొదటిగా మనం రోమా పత్రికను మనం ఆలోచిద్దాం. ఈ రోమా పత్రిక అనేటువంటిది, ఈ పత్రిక రాయడంలో పౌలు యొక్క ఉద్దేశం ఏమిటంటే, రెండు ఉద్దేశాలు ఉన్నాయి. ఒక ఉద్దేశం ఏమిటంటే, పౌలు దేవుని ఎదుట నీతి కలిగినటువంటి జీవితం ఒక వ్యక్తి చేయాలంటే పాపరహితుడుగా అతడు నీతిమంతుడు అని తీర్చిదిద్దబడిన జీవితం చేయాలంటే అందుకు ప్రభుని యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ప్రాముఖ్యం. విశ్వాసము అనేటువంటి దాని ద్వారా దేవుని ఎదుట అతడు నీతి కలిగిన వాడిగా, నీతిమంతుడిగా జీవించటానికి అతనికి అర్హత కలుగుతుంది అని క్రియల మూలంగా కాదు, విశ్వాస మూలంగా నీతిమంతుడిగా తీర్చిదిద్దబడతాడు అని విశ్వాసము ద్వారా నీతిమంతులగుట ఎలా అనేటువంటి ఉద్దేశంతో ఆ విశ్వాసం ప్రభుని యేసుక్రీస్తునందు ఉంచినప్పుడు వారు నీతిమంతులు అవుతారు అనే సంగతి చెప్పే ప్రయత్నం చేశారు. ఇక రెండవది మనం ధ్యానిస్తే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక కాలానికి కొరింథీ సంఘంలో అనేకమైన భిన్నమైనటువంటి అభిప్రాయ భేదాలు కలిగాయి, విభజనలు కలిగాయి. అదే విధంలో కొన్ని విషయాల గురించి సమస్యలు తలెత్తాయి. బలి ఇచ్చిన దాని ఆహారము, వివాహ విషయం, ఇలాంటి కొన్ని ప్రశ్నలు వారి మధ్యలో ఉన్నాయి. ఈ సమస్యలను సరిచేయడానికి, ఈ యొక్క భిన్నమైనటువంటి అభిప్రాయాలు కలిగిన వారిని ఐక్యపరచడానికి సరిచేసే విధానంలో ఉద్దేశంతో ఈ మొదటి పత్రిక రాశారు పౌలు. ఇక కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మనం చూస్తే పౌలు చెప్పినటువంటి బోధని, పౌలు యొక్క అపోస్తులత్వాన్ని కొందరు వ్యతిరేకిస్తూ పౌలు అపోస్తులుడు అనగా దేవుడు ఏర్పరచుకున్న పన్నెండు మందిలో ఒక్కడు కాదు, అతని బోధకు విలువ లేదు, అతడు దేవుని సేవకుడు కాదు అన్నట్లుగా అతనిని, అతని అపోస్తులత్వాన్ని, అతని బోధనని వ్యతిరేకిస్తూ ఉంటే కాదు, నా బోధన సరైనది, నేను కూడా దేవుని చేత ఏర్పరచబడిన వాడిని, తన పిలుపును తన బోధను సమర్థించుకుంటూ వ్రాసిన, అలాగే తన ముందటి పత్రికల ద్వారా వారిలో కలిగినటువంటి మార్పుని అభినందిస్తూ రాసినటువంటి పత్రికే మనం చూస్తున్న రెండవ పత్రిక. గలతీలకు రాసిన పత్రికను గురించి మనం ఆలోచిస్తే, గలతీలు ప్రభుని యేసుక్రీస్తును విశ్వసించి విశ్వాసం ద్వారా జీవించవలసిన వారు మరలా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేస్తూ విశ్వాసం ఉంచాలి అని యేసు ప్రభు నుండున్న విశ్వాస జీవితం నుంచి క్రియలతో కూడినటువంటి ఆధ్యాత్మిక చింతనలోనికి వారు వెళ్ళిపోతున్నప్పుడు మరలా మీరు ధర్మశాస్త్రముతో ఎందుకు తిరిగారు? విశ్వాసం మూలముగానే రక్షణ, విశ్వాసం మూలముగానే మనం నిశ్చయంగా నీతిమంతులమవుతాము, మీరు ధర్మశాస్త్రం అనేటువంటి నిరర్ధకమైనది, విశ్వాసం అనేటువంటిది ప్రాముఖ్యమైనది అని వివరిస్తూ వెనుదిరిగిన వారిని విశ్వాసములో మరలా పురికొల్పి విశ్వాసంతో ఉన్నవారిని ఆ విశ్వాస జీవితంలో స్థిరపరిచి ఎదిగించే ఉద్దేశంతో రాయబడినటువంటి పత్రిక గలతీలకు రాసిన పత్రిక. ఇక మనం ఎఫెసీలకు రాసిన పత్రికను చూస్తే, ఎఫెసీలకు రాసిన పత్రిక క్రీస్తు యేసునందు పిలువబడిన లేక విశ్వాసం ఉంచిన సంఘము యొక్క పిలుపులో ఉన్న ఆశీర్వాదము, పిలుపులో ఉన్నటువంటి ఉన్నతమైన స్థానము, క్రీస్తు వారిని చూస్తున్నటువంటి ఉన్నతమైనటువంటి ఆ స్థితి ఏమిటో వారు అవగాహన చేసుకుని పిలుపుకు తగిన రీతిలో వారు జీవించాలి, ఆ ఐశ్వర్యమును వారు అనుభవించాలనే ఉద్దేశంతో రాయబడిన పత్రికే వారు ఎఫెసీలకు రాసిన పత్రికలో మనం ఆ ఉద్దేశంతో రాసినట్లుగా అర్థం చేసుకోగలుగుతాం. ఇక ఫిలిప్పీలకు రాసిన పత్రికను మనం ఆలోచించినప్పుడు, ఫిలిప్పీలకు రాసిన పత్రిక క్రీస్తు యేసునందు పిలువబడిన మనం యేసు క్రీస్తునందు జీవించడానికి పందెపు రంగములో ఒక పరిగెట్టడానికి నియమించబడిన క్రీడాకారుని వలె ఉన్న మనం వెనుదిరగకుండా పరిగెత్తాలి. ఆ ఆ విధంగా పరిగెత్తాలంటే ఆ పిలుపుకు తగిన, ఆ జీవితానికి తగిన మనస్సు మనకు రావాలి. అది క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు. దేవునిలో ఉండాలన్నా, దేవుని చిత్తం చేయాలన్నా, దేవుడు కోరినట్లుగా బ్రతకాలన్నా తగిన మనస్సు మనకు ఉండాలని, ఆ మనస్సు ఏమిటో క్రీస్తులో నుంచి మాట్లాడుతూ ఆ ఉద్దేశముతో కూడినటువంటి రాసినటువంటి పత్రిక ఫిలిప్పీలకు రాసిన పత్రిక. ఇక మనం కొలస్సీలకు రాసిన పత్రిక గురించి ఆలోచిస్తే, క్రీస్తు దైవత్వమును గురించి తత్వజ్ఞానం పెరిగిపోయినటువంటి ఆ రోజులలో క్రీస్తు దైవత్వం, క్రీస్తు దేవుడేనని, క్రీస్తులో దైవత్వ సంపూర్ణత ఉందని, క్రీస్తు దైవత్వమును ఎరిగిన వారే ఏ విధంగా జీవించాలి అనే ఉద్దేశంతో రాయబడినటువంటి ఆ యొక్క పత్రికయే కొలస్సీలకు రాసినటువంటి పత్రిక. ఇక తెస్సలోనికకు రాసిన మొదటి పత్రిక గురించి మనం ఆలోచిస్తే, క్రీస్తు త్వరగా రాబోతున్నాడు, క్రీస్తు రాకడకు సిద్ధపడుతూ క్రీస్తు పనిని చేయాలి, క్రీస్తు కొరకు వైరాగ్యంగా ఉండాలి, క్రీస్తు యొక్క పవిత్రమైన ఆ పనిని విడిచిపెట్టకూడదు, క్రీస్తు మార్గము నుంచి వేరవ్వకూడదు, శుభప్రదమైన రెండవ రాకడ నిరీక్షణతో సంఘం ఉండాలి అని తెలియచేయడానికి ఆ తెస్సలోనిక సంఘానికి తన మొదటి పత్రికలో రాశారు. ఇక రెండవ పత్రికలోనికి మనం వచ్చినప్పుడు దిగిపోయింది అనేటువంటి బోధన క్రీస్తు వచ్చినప్పుడు కొంతమంది ఎత్తబడిపోయారు, ఇంకా వీరు విడవబడిన వారుగా ఉన్నారు, ఇంకా క్రీస్తు కొరకు ఎదురు చూడొద్దు అని క్రీస్తు యొక్క రెండవ రాకడ జరిగిపోయింది అనేటువంటి తప్పుడు బోధ జరుగుతున్న దినాలలో అది సరైనది కాదు అనేటువంటి ఉద్దేశంతో రాసినటువంటి పత్రిక మనం తెస్సలోనికి రాసిన రెండవ పత్రిక సారాంశంగాను ఆ ఉద్దేశమును మనం కనుగొనగలుగుతాం. ఇక మనం పౌలు రాసినటువంటి మరొక పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక. ఈ పత్రిక గురించి రచయిత పౌలు కాదని మరి ఇంకెవరో అని అభిప్రాయాలు ఉన్నప్పటికీ క్రైస్తవ పండితులు, బైబిల్ స్కాలర్స్ మరి పౌలే ఈ పత్రిక రచయిత అని అనేక కోణాలలో వారు అభిప్రాయపడుతూ ఉండగా, నా వ్యక్తిగతంగా కూడా ఇది పౌలు పత్రిక అన్నట్లుగా నేను విశ్వసిస్తున్నందున ఈ హెబ్రీయులకు రాసిన పత్రికలో పౌలు ఏం చెప్తున్నారంటే, క్రీస్తు దేవదూతల కంటే, ధర్మశాస్త్రం కంటే, ఈ లేవి యాజకుల కంటే ఆయన శ్రేష్టమైన వాడు, ఆయన రక్తము శ్రేష్టమైనది, ఆయన జీవితం శ్రేష్టమైనది. ఆయన ఎవరైతే గనులు ఏదైతే ఘనమైనది అని ఎంచుకుంటున్నామో అవి క్రీస్తులో ఉన్నాయి, అవి శ్రేష్టమైనవి. వాటిని చేసిన క్రీస్తు శ్రేష్ఠుడిని, క్రీస్తు యొక్క శ్రేష్టతను, క్రీస్తు యొక్క ఆధిక్యతను తెలియచేసడానికి వారు విశ్వాసమందు క్రీస్తునందు నిలిచి వారు విశ్వాస ప్రయాణం చేయడానికి పురికొల్పే ఉద్దేశంతో రాయబడిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక. ఇది మనం గమనించాల్సిన విషయం. ఇప్పటివరకు రోమీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయుల రెండవ పత్రిక, అలాగే గలతీలకు రాసిన పత్రిక, అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక, అలాగే మనం ఫిలిప్పీలకు రాసిన పత్రిక, అలాగే కొలస్సీలకు రాసిన పత్రిక, అలాగే తెస్సలోనికలకు రాసినటువంటి పత్రిక, తెస్సలోనికి రాసిన రెండవ పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రికలు అనే పది పత్రికలను మనం చదువుకున్నాం. ఇక మనం ఇప్పుడు వ్యక్తిగత పత్రికలకు వెళ్దాం. ఒక నాలుగు పత్రికలు వ్యక్తిగతంగా రాశారు ముగ్గురు దైవజనులకు. వాటిని మనం అర్థం చేసుకుందాం. ఇప్పుడు అపోస్తుల యొక్క సువార్త వలన, విశ్వాసుల యొక్క సువార్త వలన ఏర్పరచబడిన సంఘాలకు కాపరులుగా దైవజనులు నియమిస్తూ వచ్చారు. కొందరిని పెద్దలుగా నియమించారు. ఆ సంఘాలలో ఉన్న ఆ పెద్దలకు ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో పౌలు రాశారు. అటువంటివి ఒక నాలుగు పత్రికలు కొత్త నిబంధన ఇరవై ఏడు పుస్తకాలలో ఉన్నాయి. ఆ నాలుగు పత్రికలు ఏమిటంటే మొదటి తిమోతి, రెండవ తిమోతి, అలాగే తీతుకు రాసిన పత్రిక, ఫిలోమోనుకు రాసినటువంటి పత్రిక. ఈ పత్రికల గురించి మనం ఇప్పుడు ఆలోచిద్దాం. తిమోతి యవనుడైనటువంటి తన ద్వారా రక్షణ పొందిన ఆత్మీయ కుమారుడు అని పిలువబడిన ఒక శ్రేష్టమైన దైవజనుడు. ఇతడు బహుశా ఎఫెసు పట్టణంలో అప్పుడు కాపరిగా ఉన్నాడు. అతను వ్యక్తిగత జీవితంలో ఏ విధంగా మాదిరిగా ఉండాలి, అతడు సంఘములో జనులను ఏ విధంగా క్రమంగా జీవింపచేసేదానికి బోధించాలి, దుర్బోధలను ఎలా ఖండించాలి, శ్రేష్టమైన బోధన ఎలా నేర్పాలి, పెద్దల విషయంలో ఏ విధంగా ఉండాలి అనే వ్యక్తిగతంగా అతన్ని పురికొల్పడానికి, వ్యక్తిగతంగా అతన్ని శ్రేష్టమైన రీతిలో జీవించేలా నడిపించడానికి పౌలు తిమోతికి తన మొదటి పత్రిక రాశాడు. ఇక రెండో పత్రికలో అతను ఇంచుమించు అరవై సంవత్సరాలు పైబడిన తర్వాత, అంటే పౌలు వృద్ధాప్య దశలో అతను రోమా యొక్క హింస పెరిగిపోతూ అతని యొక్క భవిష్యత్తు, అంటే అతని బ్రతుకు దినాలు భూమి మీద లెక్క పూర్తయిపోతుంది, ప్రభు దగ్గరికి వెళ్ళపోయేటువంటి సమయం ఆసన్నమైందని గ్రహింపుతూ మరి తిమోతికి వ్యక్తిగతంగా నీవు ఏ పిలుపుతో అయితే పిలువబడ్డావో, ఏ సమర్పణ అయితే చేసుకుని ఉన్నావో, ఏ బాధ్యతనైతే నువ్వు నిర్వహిస్తున్నావో, ఎటువంటి పోరాటం వచ్చినా నేను ఎలా పోరాడి నేను ఏ విధంగా నా పరుగును ముగించేదంత వరకు వచ్చానో, నువ్వు కూడా అలాగే స్థిరంగా, అలాగే నీకు అప్పగించబడిన బోధ, అలాగే నీకు అప్పగించబడిన పని, అలాగే నీకు అప్పగించబడినటువంటి విశ్వాసపు జీవితం, నీకు అప్పగించిన సేవని నువ్వు కాపాడుతూ నా వలె పరుగును తుదుముట్టించాలి అనే అతనిని ధైర్యపరుచు ప్రోత్సహించే పనిలో ఒక అద్భుతమైనటువంటి ఆ పత్రిక ఈ రెండవ పత్రిక. ఇదే మాదిరిగా తీతుకు కూడా పౌలు రాస్తూ వచ్చారు. తీతుకు ఈ పత్రిక రాయడంలో ఉద్దేశం ఏంటంటే, నువ్వు ఎప్పుడైతే సత్క్రియలు చేస్తూ, ఎప్పుడైతే మాదిరిగా, ఎప్పుడైతే సత్యం అనే బోధ చేస్తూ దాన్ని అనుసరిస్తూ జీవిస్తూ ఉంటావో సంఘమును చాలా చక్కగా నడిపించగలుగుతావు. సంఘాన్ని నడిపించే విషయంలో నీ ఈ సంగతులను మర్చిపోవద్దు అని చెప్పి అతనిని ఒక మంచి పాస్టర్గా, మంచి కాపరిగా ఉండడానికి, దుర్బోధలను ఖండించడానికి, అతను ఒక శక్తివంతమైన ఆశీర్వాదకరమైన దైవజనుడిగా రూపొందించే విషయంలో ఆయన తీసుకున్నటువంటి ఉన్నతమైన శ్రేష్టమైన ఒక ఆశీర్వాదకరమైన అనుభవంతో కూడిన పుస్తకం ఇది. సో అతని వ్యక్తిగత జీవితంలో సంఘానికి సమర్థత కలిగిన సేవకుడిగా ఎట్లా మారాలో దాని గురించి ఈ వివరాలను ఇక్కడ బోధిస్తూ వస్తారు పౌలు. ఇక ఫిలెమోనుకు రాసినటువంటి పత్రిక, ఆ రోజు బానిసలుగా జీవిస్తున్నటువంటి ప్రజలు ఉన్న దినాలలో కొంతమంది బానిసలను కలిగిన ధనవంతులు ఉండేవారు. అందులో భాగంగా ఫిలెమోను కూడా ధనవంతుడు. ఒనాసిం అనేటువంటి ఒక బానిస తన దగ్గర ఉండేవాడు. అతడు దొంగతనం చేసి బానిసత్వం నుంచి ఎప్పుడు బయటపడదామా అని ఎదురు చూసే బానిసల మాదిరిగానే దొంగిలించిన డబ్బుతో ఈ యొక్క ఒనాసిం కూడా ఫిలెమోన్ ఇంటి నుంచి పారిపోయాడు. ఫిలెమోన్ రక్షణ పొందిన వ్యక్తి. ఫిలెమోన్ ఒక సంఘాన్ని తన ఇంట నడిపిస్తున్నటువంటి ఒక సేవా వైరాగ్యం కలిగినటువంటి ఆత్మీయుడు. ఈ ఒనాసిం ఫిలెమోన్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత జైల్లో వేయబడితే, ఆ రోజుల్లో బానిసలు, పారిపోయిన బానిసలు, అది చట్టవిరుద్ధమైన చర్య కనుక జైల్లో ఉంచినప్పుడు పౌలుని జైల్లో కలుసుకున్నారు. అప్పుడు పౌలు జైల్లో ఉన్నారు. ఈ ఒనేసిము పౌలుని కలుసుకున్న తర్వాత క్రీస్తు యేసుని గురించి తెలుసుకుని విశ్వసించిన తర్వాత తిరిగి నేనేం చేయాలంటే మళ్ళీ నీ యజమానుడి దగ్గరికి వెళ్ళిపో అని చెప్పి, మరి నా యజమానుడు నన్ను శిక్షిస్తాడేమో, నిన్ను మారేనని నమ్మడేమో, మళ్ళా నన్ను దొంగగా చూస్తాడేమో, చేర్చుకోడేమో అని ఈ ఒనేసిము భయపడుతున్నప్పుడు ఈ ఫిలేమోనుకి తను ఒక పత్రిక రాసి, ఇతను వలన నీకు డబ్బు పరంగా ఇంకా ఎలాగైనా నష్టం జరిగితే అది నేను భరిస్తాను, ఇతడు నా కుమారుడు వంటి వాడు, రక్షణ పొందాడు, నువ్వు ఇతన్ని చేర్చుకు నిర్భయంగా అని చెప్పి అతన్ని ప్రోత్సహించి ఇతన్ని ధైర్యపరిచి పంపించేటువంటి క్రమంలో రాసినటువంటి పత్రికే ఈ ఫిలేమోన్ పత్రిక. సో ఈ విధంగా పౌలు పత్రికలను మనం అర్థం చేసుకోగలుగుతాం. మీరు నిశ్చయంగా ఈ వీడియోని చూసి పత్రికలు విషయాలను అవగాహన చేసుకుని చదివి క్రీస్తు యొక్క వాక్యం మీలో సమృద్ధిగా ఉంటుండగా ఆత్మీయ పరిపూర్ణత పొందాలనే ఉద్దేశంతో ప్రయాసతో ఈ వీడియోలు చేస్తూ ఉన్నాం. దీన్ని మీరు చూడండి, లైక్ చేయండి, ఇతరులకు అందించండి. ఇంకా రాబోయే వీడియోల కొరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రోత్సాహకరంగా ఈ వీడియోస్ ఉన్నాయి కనుక మీకు అనిపిస్తే ప్రార్థన చేయండి. Thank for watching. రాబోయే వీడియోల్లో మనం మిగతా సార్వత్రిక పత్రికలను, ఇతర రచయితలు రాసిన పత్రికలను మనం ధ్యానించుకుందాం. Thank you for watching. God bless.